వెనుక యాభై వేల కోట్ల రూపాయల స్కామ్ను బీఆర్ఎస్ పార్టీ బయటపెట్టింది. అయితే ఈ విషయం మీద గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టారు, చాలా విషయాలు మాట్లాడినారు. సరే, ఒక అడుగు ముందుకేసి తమ స్థాయిని దించుకునే విధంగా నన్ను పట్టుకొని అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేటువంటి మాట భట్టి విక్రమార్క గారు నన్ను ఉద్దేశించి మాట్లాడారు. సరే, భట్టి విక్రమార్క గారు అన్నట్టు నేను అన్ఫిటే కావచ్చు. దేంట్లో అన్ఫిట్టు? నీలాగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లు తీసుకోవడం నాకు రాలేదు, దాంట్లో నేను అన్ఫిటే, దాంట్లో నేను అన్ఫిటే. మీరు మీరు బాగా ఫిట్టు. ఎలా? ఎందుకంటే మీ ఫిట్నెస్ బయటపడ్డది కదా. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చరిత్రలో ఏ రోజు కూడా కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటరియట్లో ఆర్థిక శాఖ కార్యాలయం ముందు ధర్నా చేసిన చరిత్ర ఏ రోజన్నా ఉందా? ఈ రాష్ట్ర చరిత్రలో మన ఊరు మనబడి బిల్లులు ఇవ్వండి అని కాంట్రాక్టర్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు ధర్నా చేశారా? చిన్న కాంట్రాక్టర్లు ఎప్పుడన్నా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు గత చరిత్రలో ఏనాడైనా ధర్నా చేశారా? సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు పదుల సార్లు ధర్నాలు చేసి అరెస్ట్లైన చరిత్ర ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఉందా? నోరు బారేసుకోవడం చాలా సులువు భట్టి గారు. Give respect and take respect. రాజకీయాల్లో ఫ్రస్ట్రేషన్లో నోరు జారితే మొదటికే మోసం వస్తుంది. సమాధానం ఉంటే చెప్పండి, లేదా మౌనంగా ఉండండి. నోరెందుకు బారేసుకుంటున్నారు? ఎవరు అన్ఫిట్? మా పాలనలో మా కేసీఆర్ గారు ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాడు రాష్ట్రంలో పరిశ్రమలకు వారానికి రెండు రోజులు పవర్ హాలిడే, హైదరాబాద్ నగరంతో సహా అన్ని పట్టణాల్లో విద్యుత్ కోతలు, గ్రామాల్లో అయితే పగటిపూట కరెంటే లేదు, రైతులకు ఏడు గంటలు ఆరు గంటల కరెంటు కూడా రాని దుస్థితిలో మీరు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని నెడితే ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటును రైతుకు, పరిశ్రమలకు, గృహాలకు, పట్టణాలకు, పల్లెలకు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఎవరు అన్ఫిట్? మీరా మేమా? Who is unfit? ఇవాళ స్కామ్ మీద మేము చెప్పాం, దాని మీద సమాధానం చెప్పారా? ఏదో పీపీటీ పెట్టి రెండు గంటల ఉపన్యాసం దంచి కొడుతుంది. విద్యుత్ లోడ్ ఇంత పెరుగుతుంది, రాబోయే రోజుల్లో పవర్ డిమాండ్ ఇంత పెరుగు అట్లా నువ్వు చెప్పేదండి. మూడో తరగతి పిల్లగాడైనా చెప్తాడు. ప్రజలు పెరిగినా కొద్దీ, అవసరాలు పెరిగినా కొద్దీ, టెక్నాలజీ పెరిగినా కొద్దీ విద్యుత్ పెరుగుతూనే ఉంటుంది అవసరం. What is new in that? దానికి పెద్ద పీపీటీ ఎందుకు నువ్వు?
ఇప్పుడు సింపుల్, క్యాబినెట్ మీటింగ్ తర్వాత స్వయంగా క్యాబినెట్ బ్రీఫింగ్లో మంత్రులే చెప్పారు, రాష్ట్రంలో రామగుండం, మక్తల్, పాల్వంచలో మూడు థర్మల్ విద్యుత్ కేంద్రాలు నెలకొల్పుతాం. కావాలంటే వీడియో కూడా చూపిస్తాను, అక్కడ వీడియో కూడా ఉంది. క్యాబినెట్ బ్రీఫింగ్లో మీరే చెప్పారు. మొన్న మేము ప్రశ్నించగానే తత్త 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 అంటారు, ఏ లేలే మక్తల్ కాదు కాదు మక్తల వేరే పెడతాము అని రెండు రోజుల్లోనే మాట మార్చినటువంటి చరిత్ర మీది. అట్లా క్యాబినెట్లో మాట్లాడిన దానికి క్యాబినెట్ బ్రీఫింగ్లో చెప్పిన దానికి భిన్నంగా రెండు రోజుల్లో ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఆ పీపీటీ ప్రజెంటేషన్ తర్వాత విలేకరులు అడిగిన ప్రశ్నకు మాట దాటవేసిండ్రు, లేదు మక్తల్ అట్లా కాదు అని మాట మార్చిండ్రు. ఇంకో మాట మంత్రి గారు నిన్న ఏమంటాడు, ఇంక ఏడబై మేము టెండర్లే విలువపోతేమి, ఖర్చే పెట్టకపోతేమి, పైసలు ఖర్చు కాకముందే అవినీతి అయిందంటారా అంటుండు. మరి మీరు ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఎనభై నాలుగు వేల కోట్లు కూడా ఖర్చు కాకముందే లక్ష కోట్ల అవినీతి జరిగిందని మీ రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే మీ దాకా గల్లీ గల్లీకి పోయి చెప్పింది కదా, ఇవాళకి కూడా చెప్తున్నారు కదా, ఖర్చు అయిందే ఎనభై నాలుగు వేల కోట్లు దాటపోతే లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఆనాడు అడ్డగోలుగా మాట్లాడినందుకు ముందు క్షమాపణ చెప్పండి. ఇవాళ మేమన్నది యాభై వేల కోట్ల అవినీతికి మీరు శ్రీకారం చుట్టారు. ఏ రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి రాష్ట్ర ప్రభుత్వ పెట్టుబడి లేకుండా, అప్పులు లేకుండా, అప్పుల మీద వడ్డీలు లేకుండా మీరు ప్రతిపాదించిన రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ కంటే కూడా తక్కువ ధరకే ఎన్టీపీసీ కరెంట్ ఇస్తుండగా ఈ అప్పులెందుకు, ఈ పెట్టుబడి ఎందుకు, ఈ ధర ఎక్కువ పెట్టి కరెంటు కొనుడెందుకు అని మేము సూటిగా ప్రశ్న వేశాం. దానికి సమాధానం ఇచ్చారా మీరు? You have no answer. మేము అడిగిన ప్రశ్నకి ఇవాళ సూటిగా మీరు సమాధానం చెప్పలేదు. నేను మళ్ళీ ఒక్కసారి రాష్ట్ర ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, ఎందుకంటే ఈ భారం రాష్ట్ర ప్రజల మీద పడుతుంది. మీరు చేసే తప్పులు వచ్చే ఇరవై ఐదేళ్ల పాటు ఈ రాష్ట్ర ప్రజలు మోయవలసి వస్తుంది. నువ్వు ఇవాళ ఉంటావు, రేపు పోతావు, నువ్వు పర్మనెంట్ కాదు. రాష్ట్రం పర్మనెంటు, ఈ రాష్ట్ర ప్రజలు పర్మనెంటు. నువ్వు చేసే అప్పు, నువ్వు చేసే తప్పుల భారం ఈ రాష్ట్ర ప్రజలు మోయవలసి వస్తుంది. నేను చెప్తున్నది డాక్యుమెంటల్ ఎవిడెన్స్తో చెప్తా ఉన్నా. మీరు ఆల్ పార్టీ మీటింగ్ పిలవండి, నేను వచ్చి ప్రూవ్ చేస్తా. చర్చకు రండి, లేదా మీరు పిలిస్తే నేను వస్తా, ఆధారాలతో సహా నేను రుజువు చేయడానికి సిద్ధం. నేను సొల్లు మాట్లాడతలేను, సూటిగా మాట్లాడుతున్నా. మీలాగా అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అని వేక్ కామెంట్స్ అసలే చేయను.
ఎందుకు ఈ మాట అంటున్నంటే, ఎలా రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా ఆనాడు పార్లమెంటు కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు నాలుగు వేల మెగావాట్ల డెడికేటెడ్ పవర్ ప్లాంట్ కట్టి ఇవ్వాలని చట్టం చేసింది. దాని ప్రకారం ఎన్టీపీసీ నాలుగు వేల మెగావాట్లతో ప్లాంట్ నిర్మించింది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదహారు వందల మెగావాట్ల ఉత్పత్తి వస్తే బీఆర్ఎస్ అగ్రిమెంట్ చేసుకున్నది, పదహారు వందలు తీసుకున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీపీసీ మరో ఇరవై నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి తయారైతుంది, దయచేసి మీరు పీపీఏ తీసుకోండి, ఈ కరెంటు తీసుకోండి అని ఎన్టీపీసీ మీకు ఉత్తరం రాసింది నిజమా కాదా చెప్పు. ఒక్కసారి కాదు, మూడు సార్లు ఎన్టీపీసీ ఉత్తరం రాసింది నిజమా అబద్ధమా సమాధానం చెప్పండి. ఎన్టీపీసీ సీఎండి నేరుగా హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి గారిని భట్టి గారిని కలిసింది నిజమా అబద్ధమా చెప్పండి. ఆయన వచ్చి ఇది మీకోసమే ప్లాంట్ కట్టాము, ఈ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు తయారైతుంది, మీరు అగ్రిమెంట్ చేసుకోండి, ఈ కరెంటు తీసుకోండి అన్నాడు కదా. అంటే మీరేం చేసిండ్రు? ఇరవై నాలుగు వందల్లో ఎనిమిది వందలు చాలు, ఈ పదహారు వందల మెగావాట్లు మాకు అవసరం లేదు అన్నారు. అనడమే కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఏ బయట ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకే దొరుకుతుంది, మేమంతా గ్రీన్ ఎనర్జీ చేస్తాము, థర్మల్ పవర్ తగ్గిస్తాము అని ఆ రోజు చెప్పారు. ఇవి నేనేం ఉత్తగా చెప్తలేను, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టినటువంటి తెలంగాణ స్టేట్ పవర్ సెక్టార్ మీద white paper, white paper on power sector. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్, ఇది శాసనసభకు చెప్పిన మాట. ఇందులో ఏం చెప్పారు శాసనసభకు చెప్పినప్పుడు? పేజ్ నంబర్ సిక్స్లో reduction of technical minimum of thermal power stations from current sixty percent capacity to forty percent by year two thousand twenty six. Eenadu thermal విద్యుత్ ఉత్పత్తి రాష్ట్రంలో అరవై శాతం ఉంది, రెండు వేల ఇరవై ఆరు నాటికి నలభై శాతానికి తగ్గించుకుంటాము అని మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు భట్టి విక్రమార్క గారే ఇది అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్. నలభై శాతానికి తగ్గిస్తాము రెండు వేల ఇరవై ఆరుకు అని మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు అయిపోతుంది, నెల అయితే అయిపోతుంది, దగ్గరికి వస్తుంది కదా, next year next one one year one month అయితే అయిపోతుంది. ఫార్టీ పర్సెంట్ తగ్గించుకుంటామని మీరే చెప్పింది కదా. ఇక్కడనేమో ఫార్టీ పర్సెంట్ తగ్గిస్తామంటారు, ఇంకోవైపు ఏమో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు పెడతాము అంటారు. ఏది కరెక్ట్? అసెంబ్లీలో చెప్పింది కరెక్టా? ఇవాళ మీరు ప్రెస్ మీట్లో చెప్పేది కరెక్టా? లేలే కావాల్సిందే, లోడ్ పెరుగుతుంది, మేము థర్మల్ పెడతాము అంటారు. అసెంబ్లీలో ఏం చెప్పిండ్రు? ఉన్నదాన్ని తక్కువ చేస్తాము, అరవై నుంచి నలభై శాతానికి థర్మల్ విద్యుత్ ఉత్పత్తిని తగ్గిస్తాము అని అసెంబ్లీలో వ్రాతపూర్వకంగా ఇది మా ఎమ్మెల్యేలకు ఇచ్చిన డాక్యుమెంట్. ఇది ఈరోజు కూడా అసెంబ్లీ రికార్డులో ఉంది ఇది.
ఒకవైపు తగ్గిస్తామంటారు, కమిషన్ల కోసం ఇంకొక వైపు ప్లాంట్లు పెడతామంటారు. సో మరోవైపు ఏం చేసిండ్రు, గ్రీన్ ఎనర్జీ పవర్ పాలసీ అని ఇది కూడా డాక్యుమెంటు కాంగ్రెస్ ప్రభుత్వమే విడుదల చేసింది. భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు సంతకాలు పెట్టి రెండు వేల ముప్పై కల్లా ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని మేము డెవలప్ చేస్తాము అన్నారు. మరి ఇప్పుడు గ్రీన్ ఇడిచిపెట్టి మళ్ళా థర్మల్ ఎంబడి ఎందుకు పడ్డారు? మరి దీనికి సమాధానం లేదు. ఇక్కడ అసలు విషయం పాయింట్, నేను స్ట్రైట్గా పాయింట్కి వస్తూ ఉన్నాను. అయితే ఎన్టీపీసీ రెండు వేల నాలుగు వందలు తీసుకోమంటే వీళ్ళు ఎనిమిది వందలు మాత్రమే తీసుకున్నారు. ఆ ఎనిమిది వందలకు state E R C, electricity regulatory commission ఏదైతే ధర నిర్ణయిస్తుందో మనకు, ఈఆర్సీ డాక్యుమెంట్, ఇది నా డాక్యుమెంట్ కాదు, ఈఆర్సీ సంతకం ఉంది దీని మీద. ఎనిమిది వందలే తీసుకుంటే దానికి ఎంత ధర నిర్ణయించిందంటే నాలుగు రూపాయల పన్నెండు పైసలు. అంటే ఎన్టీపీసీ దగ్గర ఎనిమిది వందల మెగావాట్లు తీసుకుంటే నాలుగు రూపాయల పన్నెండు పైసల కాడికి ఎనిమిది వందల మెగావాట్లకు ఈఆర్సీ ఆర్డర్ పాస్ చేసింది. నాలుగు రూపాయల పన్నెండు పైసలకే వస్తుంది కదా ఇక్కడ ఎన్టీపీసీ. వాడు ఇరవై నాలుగు వందలు ఇస్తా అంటే నువ్వు ఎనిమిది వందలే తీసుకుంటా అన్నావు పాప, ఇంకా పదహారు వందలు వద్దన్నావు. ఇప్పుడేమంటున్నావు, పవర్ ప్లాంట్ పెడతా అంటున్నావు. ఇప్పుడు పెట్టే పవర్ ప్లాంట్లలో రామగుండం ఎనిమిది వందలు, పాల్వంచ ఎనిమిది వందలు, మక్తల్ ఎనిమిది వందలు అని చెప్పినావు. రామగుండం ఎనిమిది వందలకు జెన్కో డిపిఆర్ తయారు చేసింది. జెన్కో డిపిఆర్లో పదివేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుందని డిపిఆర్ను ప్రభుత్వానికి సమర్పించింది. నిజమా అబద్ధమా? సూటిగా సమాధానం చెప్పు. పదివేల ఎనిమిది వందల కోట్లతో జెన్కో డిపిఆర్ ఇచ్చింది నిజమా కాదా? ఎనిమిది వందల మెగావాట్లకు పదివేల ఎనిమిది వందల కోట్లంటే ఒక మెగావాట్కు పదమూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది స్టార్టింగ్ అయిపోయే వరకు అది పదా పదహారు పదిహేడు కోట్లు అవుతుంది. పదమూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఒక మెగావాట్కు ఖర్చు అవుతుంది. ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఏడు రూపాయల డెబ్భై పైసలు అవుతుందని చెప్పి లెక్క తేల్చింది జెన్కో. ఏడు రూపాయల డెబ్భై పైసలు పర్ యూనిట్. మరి పదివేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కాస్త ఏమవుతుంది, పూర్తయ్యే వరకు పదిహేను వేల కోట్లు అవుతుంది. ఈ పదిహేను వేల కోట్లలో ఇరవై ఐదు శాతం జెన్కో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టాలి, డెబ్బై ఐదు శాతం అప్పులు తేవాలి. పదిహేను వేల కోట్లు ఒక రామగుండంకు, ఇంకో పదిహేను వేలు పాల్వంచకు, ఇంకో పదిహేను వేలు మక్తల్కు, నలభై ఐదు వేలు అవుతుందా? నేనేమంటున్నా, అరే రూపాయి పెట్టుబడి లేదు, రూపాయి అప్పు అవసరం లేదు, మిత్తి మీద పడేది లేదు, వాళ్ళు కట్నీళ్ళు పెట్టేపోయోలే. రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు మన తెలంగాణలోనే పెట్టి మనకు సప్లై చేస్తామంటే ఎందుకు వద్దన్నావు?
అయినా వాళ్ళు చెప్పిన ధర ఎంత? నాలుగు రూపాయల పన్నెండు పైసలు. నువ్వు మీ రాష్ట్ర ప్రభుత్వము జెన్కో రామగుండంలో భూమి ఉన్నది, అన్నీ ఉన్నాక కూడా ఎంతకు తయారైద్ది అన్నాడు ఒక యూనిటు? ఏడు రూపాయల డెబ్బై పైసలు. అంటే దాదాపు మూడు రూపాయలు ఎక్కువ ఒక యూనిట్కు, ఇంకా మూడు రూపాయల నలభై పైసలు ఎక్కువ. సరే మూడే రూపాయలు అనుకో, ఏడు డెబ్బై వర్సెస్ నాలుగు పన్నెండు. నాలుగు పన్నెండుకి ఎన్టీపీసీ ఇచ్చింది, నువ్వు తీసుకున్నావు ఎనిమిది వందలు, ఇంకా పదహారు వందలు నువ్వు వద్దన్నావు. ఆ పదహారు వందలు వాళ్ళని వద్దని నువ్వు సొంతం పెడతా అంటున్నావు. ఎందుకు? కమిషన్ల కోసం. సొంతం పెడితే ఎంతకు తయారవుతుంది కరెంటు? ఏడు రూపాయల డెబ్బై పైసలు తయారవుతుంది. అంటే ఒక యూనిట్ మీద మూడు రూపాయలు అదనంగా విద్యుత్ ఉత్పత్తికి ఖర్చు అవుతుంది మీరు పెడితే. ఒక రోజుకు మూడు కోట్ల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి, ఎనిమిది వందల మెగావాట్లు అంటే that is equal to మూడు కోట్ల యూనిట్ల కరెంటు. మూడు కోట్లు ఇంటూ మూడు రూపాయలు అంటే ఎంత? తొమ్మిది కోట్లు. అంటే రోజుకు అదనంగా ఎన్టీపీసీ నుంచి కరెంటు వాళ్ళు ఇస్తామనంగా తీసుకోకుండా నువ్వు రామగుండంలో ప్లాంటు పెట్టి నువ్వు ఉత్పత్తి చేస్తే రోజుకు తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పడుతుంది. నీ జేబులకెళ్ళైతే పెట్టావు కదా, ఆ బిల్లు ఎవరికి వేస్తావు? ఆ కరెంటు బిల్లు ప్రజల మీద వేస్తావు. రోజుకు తొమ్మిది కోట్లు. సరే, సంవత్సరానికి ఎంత అవుతుంది తొమ్మిది కోట్లు అంటే? రోజుకు తొమ్మిది కోట్ల చొప్పున సంవత్సరానికి మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. ఏ పవర్ ప్లాంట్ అయినా అగ్రిమెంటు ఇరవై ఐదు ఏళ్ళు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఉంటుంది. అంటే ఇరవై ఐదేండ్లకు సంవత్సరానికి మూడు వేల రెండు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల చొప్పున లెక్క పెడితే ఎనభై రెండు వేల కోట్ల రూపాయల అదనం భారం ఈ రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది. మేము అంటున్నది అదే కదా. ఇప్పుడు నీ కమిషన్ల కోసమో, నీ థర్టీ పర్సెంట్కో, నీ ఫార్టీ పర్సెంట్ కోసం ఈ రాష్ట్ర ప్రజల మీద ఎనభై రెండు వేల కోట్ల రూపాయల భారం ఎందుకు వేస్తున్నావు మిస్టర్ భట్టి విక్రమార్క అని సూటిగా అడుగుతా ఉన్నా. నాలుగు రూపాయల పన్నెండు పైసలకు ఎన్టీపీసీ ఇస్తుండగా నువ్వు ప్లాంట్ కట్టి ఏడు రూపాయల డెబ్బై పైసలకి ఎందుకు విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నావు? ఒక దిక్కు పైసలు లేవు, అప్పుల కోసం పోతే చెప్పులు ఎత్తుకపోయేటట్లు లెక్క చూస్తున్నాడు అంటాడు నీ ముఖ్యమంత్రి. అరే మా తులం బంగారం ఏమైపోయాయి, అవ్వతాతలకు నాలుగు వేల పింఛన్ ఏమైపోయాయి, అక్క చెల్లెలకు మహాలక్ష్మి ఏమైపోయాయి అంటే పైసలు లేవు అంటావు. మరి ఇప్పుడు ఈ ప్లాంట్లు మూడు కట్టాలంటే నువ్వు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టాలి కదా, పది పదిహేను వేల కోట్లు ఏడికెళ్ళి తెస్తావు? అప్పులు ఏడికెళ్ళి తెస్తావు?